పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామ వడ్డెర కాలనీలో ఆషాఢ మాసం పురస్కరించుకుని పోచమ్మ దుర్గమ్మ మైసమ్మ అమ్మవార్లకు ప్రత్యేక బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం హనుమాన్ యూత్ మరియు వడ్డెర సంఘం ఆధ్వర్యంలో తొట్టెల ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మరియు పటాన్చెరు మాజీ ఎంపీపీ శ్రీశైలం యాదవ్ పాల్గొని తొట్టెల రేగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సాంప్రదాయ పద్ధతిలో పోతురాజుల నృత్యాలతో తోటపాటలతో భజన సంకీర్తనలకు అమ్మవారి రొట్టెల ఊరేగింపు కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లీల మధు ముదిరాజ్, మాజీ ఎంపీపీ శ్రీశైలం యాదవ్, నరేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, వార్డు సభ్యులు వెంకటేశం, మురళి, దస్తగిరి వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేష్ రాజ్ కుమార్, యాదగిరి, హనుమంతు, హబ్బి ఎల్లేష్ రాజు, జగదీష్ కుమార్, మారుతి, నాగేష్ మరియు హనుమాన్ యువజన సంఘం సభ్యులు, వడ్డెర కాలనీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. కాలనీ నివాసులు, గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొని పోలవరం బండి ఊరేగింపు కార్యక్రమాన్ని వీక్షించారు. అనంతరం అమ్మవారి దర్శనం చేసుకుని పలారం బండి కార్యక్రమంలో పాల్గొన్నారు.
చిట్కుల్ గ్రామంలో దుర్గమ్మ జాతర నిర్వహిస్తున్నాం. ఈరోజు మొదటి రోజు కట్టమైసమ్మ, అదేవిధంగా ఒడ్డెర కాలనీలో కాలనీ వాసులు అందరూ కూడా పలారు బండి నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మా గ్రామంలో ఉన్న నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నాం. ఈ అమ్మవారు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని అందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు, బోనాల పండుగలో జరిగిన పూజలు అన్నీ తీసుకొని అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఎందుకంటే ఈరోజు రైతు రుణమాఫీలో కూడా గతంలో మొన్న ఎట్లయితే 1,00,000 రూపాయలు రుణమాఫీ ఎట్లయితే చేసినామో ఈ రోజు కూడా 1.5 లక్షల రూపాయలు ఈ రోజు రుణమాఫీ చేసినాం. 7 లక్షల కుటుంబాలకు అయింది. అదేవిధంగా రానున్న ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం మీద దేవుని చల్లని చూపుండి సకాలంలో వర్షాలు పడి రైతులకు అందరికీ కూడా సుఖ సంతోషాలు ఉంచాలని, తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని, అదేవిధంగా దేశ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ పరిధిలో బోనాల పండుగ చిట్కులు మరియు చిట్కులు గ్రామంలో వడ్డెర కాలనీలో పెద్ద ఎత్తున ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ అందరికీ ఉండాలి. ఇదే విధంగా ఎప్పుడు బోనాల పండుగ పెద్ద ఎత్తున జరుపుకోవాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కోరుకుంటూ.
చిట్కుల్ వడ్డెర కాలనీ దస్తగిరి పేరు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుని. ఈ ఏడాది బోనాలు మంచిగా అయింది. మదన్న, శ్రీశైలమన్న, చిట్కుల్ పెద్ద మనుషులంతా, చిట్కుల్ పెద్ద మనుషులంతా సహకరించారు మాకు. మా గురించి అందరూ మంచిగా ఉండాలని, ప్రతి ఏడాది ఏ లొల్లి కాకుండా, ఏ పంచాయతీ కాకుండా, అందరు చిన్న పెద్ద అన్ని బరువు బాధ్యత అన్ని మోసుకొని పోవాలి, అందరు కలిసి మంచిగా ఉండాలని నేను కోరుతున్నా. చిట్కుల్ వడ్డెర కాలనీ దస్తగిరి.
అందరికీ నమస్కారం. ఈరోజు చిట్కుల్ గ్రామంలో చిట్కుల్ గ్రామ ప్రజలకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే నాకు ఆత్మీయత అంటే నేనున్నానంటే ఈరోజు వడ్రకాలనీ వల్ల నేనున్నాను. ఈరోజు ఈ వడ్రకాలనీకి నేను చాలా రుణపడి ఉన్నాను. అందులో భాగంగా ఈరోజు బోనాల పండుగలలో నేను కూడా పాల్గొనడం జరిగింది. అలాగే నీలం మధు గారు, అలాగే మాజీ ఎంపీపీ శ్రీశైలం యాదవ్ గారు కూడా పాల్గొన్నారు. చాలా సంతోషకరం. ఈరోజు ఎలాంటి భేదాలు లేకుండా, మత భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా వడ్డెర కాలనీ నుంచి అందరం కలిసికట్టుగా పాల్గొని చేసే పండుగ పెద్ద ఎత్తున చేస్తాం. ఈ పండుగ ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ కలిసిమెలిసిగా మంచిగా జరుపుకోవడం కోరుకుంటున్నాం. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు. Thank you.
సరే అన్న, మంచిగా బండి తొట్టెలు తీసిండు, అన్ని మంచిగా మా నీళ్ళ మధ్య అన్న వచ్చిండు, అన్ని మంచిగా జరిగింది. అందరికీ జై శ్రీరామ్.
ఈ పోతురాజు
సందీప్ అన్న, రాకేష్ అన్న శిష్యుడు, అందరు మంచిగా ఉన్నారు అన్న.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు చిట్కుల్ గ్రామం వడ్డెర కాలనీలో బోనాల పండుగ ఉత్సవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ, పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారు రావడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ఏడు వాళ్ళు రావడం మాకు చాలా సంతోషకరం. ఈరోజు చిట్కుల్ గ్రామం వడ్డెర కాలనీలో చాలా వైభవంగా జరుగుతుంది బోనాల పండుగ. ఈ కార్యక్రమానికి చాలా ముఖ్య అతిథిగా వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ప్రతి ఏడు జరుగుతుంది బోనాల పండుగ. బాగా జరగడం అందరూ సంతోషం. కాలనీ వాసులు, వడ్డెర కాలనీ అందరూ బాగా సహకరించి ప్రోగ్రానికి అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.